ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు, గ్రనైట్ వ్యాపారి భార్య ఫిర్యాదుతో నమోదు. ఏ ఏం ఘనకార్యం చేసిండో కౌశిక్ రెడ్డి మరి. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు, గ్రనైట్ వ్యాపారి భార్య ఫిర్యాదుతో నమోదు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై హనుమకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. గతంలో కౌశిక్ రెడ్డి హనుమకొండ ఎన్జిఓస్ కాలనీకి చెందిన కట్ట మనోహర్ రెడ్డి వద్ద ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారని, ఈ నెల పద్దెనిమిదిన మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి బెదిరించినట్టు ఫిర్యాదు వచ్చిందని పోలీసులు తెలిపారు. హుజురాబాద్ నియోజకవర్గంలో మనోజ్ రెడ్డికి చెందిన గ్రనైట్ క్వారీ నడవాలంటే యాభై లక్షలు ఇవ్వాలని, లేకపోతే చంపుతానని భయపెట్టినట్టు ఆయన భార్య ఉమాదేవి ఈ నెల ఇరవై ఒకటిన ఫిర్యాదు చేయడంతో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు వివరించారు. గ్రనైట్ వ్యాపారిపై గ్రామస్తుల ఫిర్యాదు. హనుమకొండ జిల్లా కమలాపురం మండలంలోని గుండేడు వంగపల్లి గ్రామాల మధ్య గ్రనైట్ క్వారీ నడుపుతున్న మనోజ్ రెడ్డిపై గుండేడు గ్రామస్తులు మంగళవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్వారీ వ్యాపారం మొదలుపెట్టే ముందు తమ గ్రామాభివృద్ధి కోసం ఇరవై ఐదు లక్షలు ఇస్తానని గ్రామస్తుల సమక్షంలో ఒప్పుకున్న మనోజ్ రెడ్డి పదిహేను లక్షలు మాత్రమే ఇచ్చాడని, మిగతా పది లక్షలు ఇవ్వకపోవడంపై పలుమార్లు ఆయనను కలిసి అడిగినా పట్టించుకోలేదని తెలిపారు. దీంతో డబ్బులు పంపించాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని కోరడంతో మనోజ్ రెడ్డికి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వాలని స్పష్టం చేసినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మనోజ్ రెడ్డిపై చర్యలు చేపట్టాలని గ్రామస్తులు లక్ష్మణ్ రావు, శ్రీనివాస్, విజయ్, రాజేందర్, రాజలింగు, సదయ్య, రమేష్, కోరెల్లి రామారావు విజ్ఞప్తి చేశారు. చూసింలా ఎట్లా మలిసింలో కేసును? వాళ్ళ గ్రామంలో క్వారీ పెడుతున్నారు. ఆ క్వారీ నిబంధనలకు విరుద్ధంగా పెడుతున్నారా, నిబంధనల ప్రకారమే క్వారీ పెడుతున్నారా అనేది సంబంధం లేదు. కానీ ఒక ఇరవై ఐదు లక్షలు అయితే అడిగినలాట గ్రామస్తులు. వీళ్ళెంత మునగాన్లు. క్వారీ వల్ల ఊర్లో శబ్దం వస్తుంది, ఇండ్లు క్రాక్ గురవుతాయి, ఆ రవాణాకు అంతరాయం ఏర్పడుతుంది, ఇన్ని ఉంటాయి. అవన్నీ ఇడిచిపెట్టి ఏమన్నారట, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి గ్రామానికి క్వారీ పెట్టుకున్నావు కాబట్టి అన్నారట. అని ఏం చేసిండ్రు, పది లక్ష పదిహేను లక్షలు ముట్టినాయి, ఇక పది లక్షలు ఇవ్వాలి. ఈ పది లక్షలు ఇత్తలేడు వాడు. ఇక మెల్లగా ఈయన దగ్గరికి పోయిండు. సార్ నువ్వు ఫోన్ చేస్తే వాడు ఇత్తడనే వరకు, మరి ఎమ్మెల్యే కదా, ఫోన్ చేయనంటేనేమో హే వీని మాట చెల్తలేదా అంటారు, వీని మాట వాని దగ్గర చెల్తలేదా, వానికి వీడియో భయపడతాను అంటారు. ఇక చేసిండ్రు. చేస్తేనేమో బ్లాక్మెయిల్ కింద మెల్లగా దొరకబట్టిండు. పాపం ఇప్పుడు ఒట్టి పుణ్యానికే పాడి కౌశిక్ రెడ్డిని ఒట్టి పుణ్యానికే ఇరికిచ్చిండ్రు. ఇప్పుడు ఎవడన్నా తక్కువ చూస్తే అనుకుంటాడు పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ చేసి బెదిరించి ఆ పది లక్షలు నాకే రావాలి అన్నట్టు మాట్లాడిండు అన్నట్టు ఉంటారు. మరి ఒకవేళ గ్రామస్తులు అడిగినలా నిజంగా పాడి కౌశిక్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేసిండు అనేది కూడా తెలియాలి.
ఎందుకంటే ఇప్పుడు గ్రామస్తుల వర్షన్ ప్రకారం ఏమో గ్రామానికి ఇరవై ఐదు లక్షలు, మరి వాని వర్షం ప్రకారము ఇరవై ఐదు లక్షలు పెట్టుకో. మరి స్థానిక ఎమ్మెల్యేకు తెలియకుండా ఏది చేయలేము నియోజకవర్గంలో. మరి ఆ రకంగా చూస్తే మనోజ్ రెడ్డి అంటేనే ఒకవేళ పాడి కౌశిక్ రెడ్డికే ఇరవై ఐదు లక్షలు ఒప్పుకున్నాడా, లేదా పాడి కౌశిక్ రెడ్డి నీ క్వారీ ఇక్కడ నడవాలంటే ఇంత కట్టవలసిందే నాకు సుంకమని ఈయనే ఆర్డర్ చేసిండా, ఈయనే హుకుం జారీ చేసిండా, మరి ఏందనేది మొత్తానికైతే తెలవాలి.